జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు కేవలం ఈ దానిమ్మ పండుతో మీకు అప్పుల బాధలు తొలగే విధంగా నేను చెప్తాను. సింపుల్గా ఈ పండు ద్వారా అప్పుల బాధలు ఏ విధంగా తొలుగుతాయని చెప్తాను. అప్పుల బాధలు తొలగించుకోండి. మీకు మీరు చేసుకోవచ్చు ఇది. ఓకేనా? ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు. మీకు మీరు చేసుకునేలాగా ఉంటుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా సూపర్గా పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మీకు లక్ష్మికి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే, అప్పుల బాధలు కాదు, లక్ష్మి రాకున్నా చేయొచ్చు, లక్ష్మి వచ్చేలాగా చేసుకోవచ్చు, అప్పుల బాధలు ఉంటే తొలగిపోయేలాగా చేసుకోవచ్చు, వచ్చిన లక్ష్మి నిలవట్లేదు అంటే కూడా చేసుకోవచ్చు, నిలవాలంటే కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా చాలా రకాలుగా ఈ ఒక్కటే దాంతోనే చేయొచ్చు. లక్ష్మీదేవి మొత్తం మీద మీ దగ్గర ఉండిపోతుంది అనమాట. అంత పవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, వీలుంటే బయట కూడా చేసుకోవచ్చు. ఆ రెండు విధానాలు కూడా మీకు చెప్తాను. ఎట్లా చేయాలి ఏదైనా పూర్తి చెప్తాను. దయచేసి వీడియోని పూర్తి చూసి మీకు మీరు చేసుకోండి. ఓకేనా? పూర్తి చూడండి, తర్వాత చేయండి. అయితే చూడండి, ఈ దానిమ్మ పండు ఏదైనా సరే ఏ వారమైనా తెచ్చుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో చేసుకునే విధానం ఫస్ట్ చెప్తా, తర్వాత బయట చేసే విధానం చెప్తా. మీకు ఇంట్లో శివలింగం కానీ లేదంటే లక్ష్మీదేవి విగ్రహం కానీ ఒకవేళ ఉంటే, ఓకేనా, శివలింగం కానీ లేదా లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే మీరు శివునికైతే సోమవారం రోజు చేయాలి. ఓకేనా? ఒకవేళ లక్ష్మీదేవి అయితే శుక్రవారం రోజు చేయాలి. పంచపూజలు చేసుకోవాలన్నమాట. పంచపూజలు చేసే ముందు ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం అమ్మవారికి అయితే ప్రతి శుక్రవారం రోజు ఈ దానిమ్మ రసాన్ని తీసి అమ్మవారికి అభిషేకం చేయాలి. ఓకేనా? అమ్మవారికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. మంత్రాన్ని చదువుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంతకుముందు వీడియోలో మంత్రం చెప్పాను. అంటే లక్ష్మీదేవి మంత్రమే చేసుకోవచ్చు. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. పెద్దగా ఏం అవసరం లేదు. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఓకేనా? ఇదే మంత్రాన్ని శివయ్యకి చేసేటప్పుడు కూడా అదే మంత్రాన్ని చదువుకోవాలి. ఓకేనా? అయితే శివయ్యకి అయితే సోమవారం రోజు చేయాలి. దీన్ని రసం తీసి దానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది శివయ్యకి. అదే లక్ష్మీదేవికి కూడా సేమ్ అంతే. అభిషేకం చేసిన తర్వాత అభిషేకం చేసిన ఏవైతే రసం ఉంటుందో ఆ రసం తీసి పక్కకు పెట్టుకోవాలి మీరు. ఓకేనా? ఆ రసాన్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నార్మల్గా అభిషేకం అయిపోయినాక పంచపూజలు అనేది చేసేయాలి. నార్మల్గా పూజ చేసి మంత్రాన్ని జపం అనేది చేసుకోవచ్చు. మీకు ఎంత ఓపిక ఉంటే అంత జపం అనేది చేసుకోవచ్చు. ఓకేనా? 108 చేస్తారా, 1008 చేస్తారా, ఎంత చేస్తారా మీ ఆలోచన, మీ ఇష్టం, మీ ఓపికని బట్టి. అయితే దీని మంచి రిజల్ట్ రావాలంటే మినిమం ఒక 11 మాలలు చేస్తే చాలా బెటర్ అనమాట. రుద్రాక్ష మాలతోని కానీ లేదంటే మనకి తామర పూస మాలతోని కానీ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ప్రతి శుక్రవారం లేదా ప్రతి సోమవారం రెండు కూడా చేసుకోవచ్చు. శుక్రవారం సోమవారం కూడా చేసుకోవచ్చు, ఇంకా బెటర్ ఉంటుంది అనమాట. కంటిన్యూగా మీరు ఇది చేసినట్లయితే మీ ఇంట్లో మార్పు అనేది మీరు చూస్తారు. జస్ట్ ఒక 5 వారాల లోపట్నే ఆ మార్పు అనేది చూస్తారు. చేసి చూసుకొని సింపుల్గా అనమాట, చాలా సింపుల్ రెమెడీ. ఓకేనా? చేసి చూడండి, మీకు అప్పుల బాధలు పోతే లక్ష్మికి సంబంధించిన అన్ని రకాల సమస్యలు, లక్ష్మికి ఎన్ని రకాలుగా మీకు ఇబ్బందులు పెడుతుందో అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం పోతుంది, అన్ని విధాలుగా బాధలు తొలగిపోయి ఇలా సుఖము, సంతోషం, ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి ఇంట్లో కూడా తిరుగుతుంది అనమాట. మీరు చేసి చూసుకొని దీనికి రహస్యమైన ఒక ఉంటుంది, అది కూడా నేను చెప్తాను. కాకుంటే ఏంటంటే కొన్ని వీడియోలలో చెప్పలేము కాబట్టి మీరు ఫోన్ చేయండి. సీక్రెట్ అవి నేను చెప్తాను. ఓకేనా? ఇదే విధంగా ఇంకోటి మన గుళ్ళలో కూడా సేమ్ అదే విధంగా చేసుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామికి గాని, లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం గాని, బయట గుళ్ళు ఉంటాయి కదా! ఆ గుళ్ళ దగ్గర గాని, శివయ్య బయట శివాలయంలో గాని చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్. శుక్రవారం అమ్మవారికి లేదా నరసింహస్వామి దగ్గర, సోమవారం రోజేమో శివయ్య దగ్గర. మీరు డైరెక్ట్ చేసే అవకాశం ఉంటే చేయండి. చేసే అవకాశం లేకుంటే పంతులకి ఇయ్యండి జ్యూస్ అనేది. ఇచ్చేసి ఏం చేస్తారంటే మీ మనసులో అనుకోని చేయండి. మా అప్పుల బాధలు తొలగిపోవాలి, ఈ కష్టాలు తొలగిపోవాలి, లక్ష్మికి సంబంధించిన అన్ని విధాలుగా సమస్యలు తొలగిపోవాలి, దరిద్రం తొలగిపోవాలని చెప్పేసి అనుకోని, వ్యాపారం అభివృద్ధి కావాలి, లక్ష్మి నిలబడాలి, అన్ని విధాలుగా మంచిగా ఉండాలని చెప్పేసి మీరు అనుకోని ఈ జ్యూస్ అనేది ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత అభిషేకం అంతా అయిపోయినాక, పూజ అయిపోయిన తర్వాత మీరు అక్కడ కూర్చొని ఒక 11 మాలలు జపం అనేది చేసుకోండి నేను చెప్పిన మంత్రాన్ని. ఓకేనా? ఈ విధంగా చేసుకున్నట్లయితే ఒక్క 5 వారాలు చేసి చూడండి. మీకు రిజల్ట్ అనేది అద్భుతంగా రావడం అనేది జరుగుతది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఓకేనా? ఏ విధమైన శత్రు బాధలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వశీకరణ కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, ఏదైనా సరే, ఏదున్నా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్‌కి చేయండి. ఓకేనా? అయితే ఈ తంత్రాన్ని మాత్రం మర్చిపోకుండా రెగ్యులర్‌గా శ్రద్ధ భక్తితోని చేయండి. పూర్తి విశ్వాసంతోని చేయండి. మీకు ఆ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. అయితే దీని పూర్తి ఫలితం రావాలంటే మినిమమ్ 16 సోమవారాలు గాని, శుక్రవారాలు గాని చేయాల్సి ఉంటది. మీకు 5 అంటే ఐదో వారం నుంచి దాని రిజల్ట్ అనేది తెలుస్తది. ఓకేనా? జై గురుదత్త. ఆ ఒక్క విషయం ఏందంటే దీన్ని చేసిన ఏ రోజైతే చేస్తారో ఆ రోజు మాత్రం కొంచెం నియమంగా ఉండండి. భార్యాభర్తలు కలవకుండా, ఓకేనా? మనకి బ్రహ్మచర్యం పాటించి, మాంసం, మద్యం ఇలాంటి అన్నిటికి కూడా జర దూరంగా ఉండి చేసుకోండి. మీకు తొందరగా అంటే చాలా తొందరగా రిజల్ట్ ఉంటది. వారంలో ఒక్కసారే కాబట్టి ప్రయత్నం చేయండి. మంచి ఫలితం రావడం అనేది జరుగుతది. చేసుకొని జీవితాన్ని మంచిగా చేసుకోండి. జై గురుదత్త.